హాయ్ ఫ్రెండ్స్, చిన్న కృష్ణయ్య వచ్చేసాడనమాట. చూసారా చిన్న కృష్ణయ్యని? హాయ్ చెప్పు. హాయ్. కృష్ణాష్టమికి అందరికీ శుభాకాంక్షలు.
నేను ఇక్కడ పెడతా, నేను ఇదిగో మీ వెనకాల వస్తారు చూడు.
ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి.
అది ఒకసారి పాస్
ఏ ఇచ్చావు కదా, వాడికి నొప్పి పుడుతున్నాయిరా.
పడుతున్నారులే.
ముద్దులొలికే చిన్ని కృష్ణ కృష్ణ
లక్కి లక్కి లక్కీ ప్లేట్ తెండి మీరు.
వద్దు, ఇక్కడ దాకా ఇక్కడ దాకా ఇక్కడ దాకా ఇక్కడ దాకా. గోపికలు ఏ రండి, ఆ తొందరగా రండి. గోపికలేరి ముద్దులొలికే వేసు. తీసుకో ఫోన్ చేతిలో తీసుకుని ఇది చెయ్యి.
ఉందిరా, పడుతుందిరా.
కూర్చో. అయిపోయింది, పాదాలు వేసేసాడు.
అదిగో
కూర్చోండి, ఇటు రండి గోపికల్లారు, ఇటు రండి. వాడు పడతలు సరిది, ఇటు రండి. కృష్ణ కృష్ణ కృష్ణ, నీకెంతో ఇష్టమైన వెన్న కృష్ణ, వెన్న వెన్న తింటావా నువ్వు?
లక్కీ
కూర్చో, ఇక్కడ కూర్చో. వెన్న తీసుకో, వెన్న తీసుకో. ఇది చూడండి, ఇదైతే చిన్న చిన్నదనమాట. కడవ బాగుంది, జాను డెకరేషన్ భలే ఉంది. చిన్నది, దీని మీద వచ్చేసి వెన్నది గిన్నె. వెన్న అయితే ఇదేను, చాలా బాగుంది. ఇదిగో ఇదిగో లక్కీ,
లక్కీ బాబు
ఇదిగో. ఇయ్య లక్కీ అనకూడదు, కృష్ణ. ఇదిగో కృష్ణ, ఇదిగో ఇదిగో వెన్న, ఇదిగో కృష్ణ, ఇదిగో వెన్న.
కన్నయ్య, ఆ మూతి నిండరా, అదో ఫోటో తీసుకుంది.
అరే అరే అరే, ఇక్కడ పట్టుకో, ఇలా పట్టుకో. కృష్ణ నన్ను కొడతావేంటి కృష్ణ, ముద్దులొలికే అయ్యో కిరీటం కృష్ణ, గబాలు తీయి.
ఇదిగో వీడియో ఆన్లోనే ఉంది.
ఇదిగో ఇదిగో వెన్న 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 కావాలా చిన్ని కృష్ణ, వెన్న కావాలా చిన్ని కృష్ణ, ఆ వెన్న కావాలా.
చూడు అక్కి లేరా? కన్నయ్య
మీరు కూడా పెట్టండి గోపికల్లారా, కొంచెం లైట్గా.
కన్నయ్య,
వెన్నలూరికే చిన్ని కృష్ణ.
అసలు
నేను ఎత్తుకుంటా నాకు, నేను ఎత్తుకుంటా నాకు.
నువ్వు ఒళ్ళో వచ్చుకోవే
కృష్ణయ్య అలిగాడు, ఉద్యానవనం లేదని అలిగినట్టున్నాడు.
ఇట్రా. ఏయ్
ఇటు తిరిగమ్మాయి, నీకు అసలు వీడియో తీయటం రాదు.
ఏంటి ఫోన్ ఎలా ఉంది వీడియోకి? కంటిన్యూ వీడియో అవుతుంది అది.
ఊరినే అనండి. వద్దులే వద్దులే, ఈ గోపికలు నచ్చలే అసలు కృష్ణుడికి. సరే నేనే రాస్తా. ఓకే ఓకే ఓకే.
ఓకే వద్దంట్లే, వదిలేసి.
కట్టాస్.
ఓకే ఫ్రెండ్స్, వీడైతే హెల్త్ బాగాలేదు కదా, అందుకని చెప్పి వీడియో అంటే గొడవ చేసేస్తున్నాడు. మామూలుగా అయితే వీడియో చక్కగా తీసుకుంటాడు. ఓకే, ఈ వీడియో కానీ నచ్చినట్టయితే చిన్న కృష్ణయ్య ఇట్లా గోపికలే సరిగా ఉండాలి, గోపికలు పైకి లేకు. ఈ గోపికలు ఎలా ఉన్నారో కామెంట్ చేసి, చిన్న కృష్ణయ్య ఎలా ఉన్నాడో కామెంట్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? వద్దులే, అయిపోయింది, తీసేయమ్మాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.